ఉన్నారు. ఇదైతే నేను ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. నేను ఎలా చేస్తాను ఏంటనేది ఒకసారి అయితే చూడండి. ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి ఈరోజు. నేను ఎలా చేస్తున్నాను ఏంటనేది మీరు అయితే చూడండి. మనకి ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ కావాల్సినవన్నీ అయితే నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఎగ్ అయితే ఇలా ఫ్రై చేసుకుని పెట్టుకున్నానండి. ఇదిగోండి చికెన్ ఫ్రై చేసుకుని చిన్న ముక్కలుగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి చికెన్ని. ఎగ్ చికెన్ ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్ట్గా బాగుంటుందండి. మనకి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మసాలా, ధనియాల పొడి మొత్తం అన్నీ అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొత్తిమీర, లేత కరివేపాకు, బిర్యానీ మసాలాలు అయితే రెండు రెండు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు, ఇవి అయ్యాక ఉంటాయి కదా, తొందరలే. ఆ మోటార్ కట్టే లేవయ్యి. ఇదిగోండి, బాస్మతి బియ్యం అయితే పొడి పొడిలాడుతూ అన్నం అయితే వండేసుకున్నాను. మనకి ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటాయండి.
ఫ్రైడ్ రైస్ అయితే రెడీ. ఫ్రైడ్ రైస్ అయితే వండేస్తానండి. నా పద్ధతిలో నేను చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే నేను ఇలాగే చేస్తానండి. మీరు ఎలా చేస్తారు ఏంటనేది నాకు అయితే కామెంట్ అయితే పెట్టండి. నేనైతే ఇలాగే చేసుకుంటానండి. ఎప్పుడు చేసినా నేను ఇలాగే.
సరుకు కూడా చిన్న బకెట్లో పెట్టింది కదా.
డాడీ, డాడీ బాయ్.
బయట పడేసారు అట్లా. చీర కట్టుకున్న కాడ నుంచి గొడవ. గుడి బాబు ఎక్కడ వెళ్తున్నాడు? గుడి బాబు, గుడి బాబు.
ఓ ఇటు చూడు,
అసలు అసలు రాడు.
ఇటు చూడమ్మా.
ఇదిగోండి, పుట్టింటి వాళ్ళు అయితే సలువుడి స్వీట్లు అయితే తెచ్చారండి. ఇంకా స్వీట్లు సలువుడు అయితే ఇంటింటికి అయితే ఇత్తాకైతే మా తోటికోళ్ళు మా ఆడపడుచు అయితే వెళ్తున్నారండి. ఫస్ట్ సారి మా రోహిణి నీళ్ళు వేసుకున్నప్పుడు, మా మనవడు పుట్టినప్పుడు అయితే గ్రాండ్గా అయితే చేసామండి. ఎందుకంటే అప్పుడు మొత్తం సీమంతం చేసుకుని తీసుకెళ్ళారండి అప్పుడు వాళ్ళ పుట్టింటి వాళ్ళు. అప్పుడు అన్నీ బాగా జరిగినాయండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు అయితే ఇప్పుడు ఏరే ఊరు వెళ్ళారండి పనికి. ఇంకా వాళ్ళ నాన్నగారు ఇక్కడ లేరని ఇంకా మామూలుగా సింపుల్గా అయితే ఈసారి అయితే తీసుకెళ్ళిపోతున్నారండి. ముందైతే చాలా బాగా మా బంధువులు, మా రోహిణి వాళ్ళ బంధువులు అందరూ కలిసి అయితే గ్రాండ్గా అయితే సీమంతం చేసుకుని పుట్టింటికి అయితే తీసుకెళ్ళామండి ముందుసారి. ఇంక ఇప్పుడు ఇక సింపుల్గా అయిపోయిందండి వాళ్ళ నాన్నగారు ఊర్లో లేకపోవటంలో. ఇంకా ఇంకా మా పల్లెటూరులో ఇలాగ అమ్మాయిని తీసుకెళ్ళేటప్పుడు ఇంటింటికి మనం ఎన్ని రకాల స్వీట్లు హాట్లు తెచ్చుకున్నా అవన్నీ సలివిడితో పాటు ఇంక ఇంటింటికి ఇలాగైతే పంచిపెట్టుకుంటామండి. ఇంకా పసుపు, కుంకుమ, అరటిపళ్ళు ఇటువంటివి అయితే పెట్టరండి అమ్మాయి వెళ్ళేటప్పుడు.
అమ్మదా.
అదిగోండి వాళ్ళ తాతయ్య గారు నానమ్మ అండి వాళ్ళు. ఇంకా మా కోడలది అయితే మా ఉన్న ఊరే కదండి. ఇంకా అదిగోండి నడిచి అయితే వెళ్ళిపోతున్నారు.
బాయ్ బాయ్. ఎక్కడికి వెళ్తున్నానంటే అది బాయ్ అయితే చెప్పాలనుకుంటున్నాను. మీ డాడీ దగ్గర అంటా ఉంటావా?
ఇంకా వాళ్ళ తాత అక్కడే ఉంటాడు, ఏసు తాత.
సరే బా, పిల్లొత్తం అయితే.
జాగ్రత్త.
అందరికీ చెప్పేసినట్టే. మా ఆయన కూడా చెప్పేసి.
వెళ్ళొస్తామా?
ఇదిగోండి మా పెద్ద ఆడపడుచండి. మా అత్తగారి తర్వాత మా కుటుంబంలో దేనికైనా మా పెద్ద ఆడపడుచేనండి. ఆవిడనైతే ఎదురైతే రమ్మన్నానండి. మా కోడలు చక్కగా కానుపుకి వెళ్తుంది కాబట్టి సేవంగా వెళ్ళి లాభంగా చక్కగా పండంటి బిడ్డనైతే ఎత్తుకురావాలని మీరందరూ మా తరఫున కోరుకోండి.
వద్దా, అక్కడికి వెళ్దా, అక్కడ అంటాడు.
ఈ పిల్ల ముందు అలాగే ఏడిసిందే ముందు.
నడిచేయండి, వస్తాను.
ముందైతే పిల్లలు కావులు ఇచ్చేసింది ముందుసారి, ఇప్పుడు బాగా తిన్నది కదా.
నాడు ఈ పెడదందా ఇక్కడ.